శ్రీమాత్రే నమః. మిద్దె తోట అక్షయ పాత్ర. మిద్దె తోట అక్షయ పాత్ర అని ఎందుకన్నానంటే, ఏమీ వెజిటబుల్స్ లేనప్పుడు మనకి లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు ఏదో ఒక మడిలో పిచ్చి మొక్కల్లా పెరిగి మనకి కర్రీకి ఆ రోజు కర్రీకి సరిపోతాయి. ఇది కోడి జుట్టు కూర. ఇది పిచ్చి మొక్క అని పీకేస్తూ ఉంటారు, కానీ దీనిలో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. అక్కడక్కడ మనం మిద్దె తోటల్లో తులసి మొక్కలు పెంచుకోవాలి, ఎందుకంటే దాని ఘాటు స్మెల్కి పురుగులు అటాక్ చేయవు. ఇక్కడ ఒకటి ఉంది కోడి జుట్టు కూర. ఇక్కడ తోటకూర మొక్క వంగ చెట్లలో. ఇక్కడ చూడండి గలిజేరు, తెల్ల గలిజేరు ఎంత ఈ టబ్బు నిండా పెరిగింది. ఈ తోటకూర మొక్క ఇది కూడా కట్ చేసుకుందాం. ఇది వెన్నముద్ద ఆకుకూర తెలుసు కదా. ఇది కూడా పప్పులో పెట్టుకున్న, ఇది 2 టమాటాలు పచ్చిమిర్చి ఈ ఆకు కొంచెం వేసుకొని పచ్చడి చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిల్లో ఎంత ఔషధ గుణాలు ఉండబట్టి వీటికి ఎటువంటి చీడపీడలు రావు. అలాంటి మొక్కల్ని మన మిద్దె తోటలో కంపల్సరీ పెంచుకోవాలి. ఈరోజు నా మిద్దె తోటలో చాలా రకాల ఆకుకూరలు. ఈరోజు మా కర్రీ కలగూర ఆకు. ఇది పొన్నగంటి. ఇది కూడా కట్ చేస్తుంటేనే పెరుగుతూ ఉంటుంది. కట్ చేయకుండా అలా ఉంచితే కింద ఆకులు పాడైపోతూ ఉంటాయి. మిద్దె తోటలో ఏమీ లేవు లేవు అనుకుంటానే ఉన్నప్పుడు అవి కొంచెం అవి కొంచెం ఆకుకూరలు మాత్రం మనకి అక్షయ పాత్రలా వస్తూనే ఉంటాయి.
ఈ ఎన్నముద్ద ఆకుకూర కట్ చేస్తుంటే ఇగుర్లు పెడుతూనే ఉంటుంది. నేను 50 రూపాయల టబ్లో, చాలా చిన్న టబ్లో నాటుకున్నాను. ఇలా బాగా అల్లుకుపోయి ఇప్పుడు అంతకుముందు నేను హార్వెస్ట్ చేశాను, ఇది రెండోసారి పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ తోటకూర మొక్క. ఈ కంపోస్ట్లో వంగ మొక్కలు చూడండి, ఎంత వద్దన్నా కూడా అవి పెరుగుతూనే ఉంటాయి. ఈ గలిజేరు కూడా కట్ చేసుకుందాం. ఈ మడిలో ఏదన్నా మొక్క నాటుకోవాలంటే ఇవి వచ్చి మనం వీటిని తీసేయలేము, ఉంచలేము. ఈరోజు నా మిద్దె తోట ఉత్పత్తి ఎన్నముద్ద ఆకుకూర, పొన్నగంటి, కోడి జుట్టు తోటకూర, మామూలు తోటకూర, బచ్చలి కూర, ఇది పునర్నవ. ఇన్ని ఆకుకూరలు వచ్చినాయి. చాలు ఈరోజు ఈ కలగూర ఆకుకూర వండుకోవటానికి. ఇంకా ఎక్కువగా ఉంది కానీ కట్ చేసుకుని వేస్ట్ చేయటం కన్నా ఏ రోజుది ఆ రోజు ఫ్రెష్గా ఉపయోగించుకుంటాను. శ్రీమాత్రే నమః.